మనిషిని చంపేసే డేంజరస్ బ్యాక్టీరియా japan లో వేగంగా వ్యాపిస్తుంది. మనిషి మాంసాన్ని తినే ఈ ప్రాణాంతక బ్యాక్టీరియా japan లోని టోక్యోలో వెలుగు చూసింది. Streptococcal toxic shock syndrome bacteria ఇది కరోనా కంటే డేంజర్. ఇప్పుడు ఈ బ్యాక్టీరియా దెబ్బకు japan వణికిపోతుంది. మనిషి మాంసాన్ని తిని బతికే ఈ బ్యాక్టీరియా కేసులు japan లో రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. Japan National Institute of Infection Diseases ప్రకారం జూన్ రెండు నాటికి తొమ్మిది వందల డెబ్బై ఏడు కేసులు నమోదయ్యాయి. అయితే ఈ బ్యాక్టీరియా కేసులు గతేడాది మొత్తం తొమ్మిది వందల నలభై ఒకటి నమోదు కాగా ఈ ఏడాది మాత్రం ఇప్పటికే తొమ్మిది వందల డెబ్బై ఏడు కేసులు దాటడం మరింత భయపెట్టే అంశం. ముఖ్యంగా ఈ ఏడాది ప్రథమార్థంలో టోక్యోలోని నూట నలభై ఐదు కేసులు నమోదైనట్లు స్థానిక మీడియా వెల్లడించింది. ఇక ఈ వ్యాధి లక్షణాలను పరిశీలిస్తే సాధారణంగా గొంతు నొప్పి, వాపు వంటి తేలికపాటి అనారోగ్య లక్షణాలతో మొదలవుతుంది. కానీ క్రమంగా శరీరంలోని అవయవాల నొప్పి, వాపు, జ్వరం, లో బీపీ, శరీర కణజాలాలను చంపేసే నెక్రోసిస్ వంటి తీవ్రమైన లక్షణాలను కలిగి ఉంటుంది. వ్యాధి విజృంభించి చివరికి అవయవాలు పూర్తిగా దెబ్బతిని మరణానికి దారితీయవచ్చు. ఈ వ్యాధి కేసులు ముప్పై ఏళ్లు పైబడిన వారిలో అత్యధికంగా నమోదవుతుండగా యాభై ఏళ్లు పైబడిన వారికి ప్రమాదకరంగా మారుతుంది. ఈ బ్యాక్టీరియాతో చాలా మరణాలు నలభై ఎనిమిది గంటల్లో జరుగుతున్నట్లు గుర్తించారు japan శాస్త్రవేత్తలు. ఒక రోగికి ఉదయం పాదంలో వాపు గమనించగా మధ్యాహ్నానికి మోకాలి వరకు వ్యాపిస్తుందని, ఆ తర్వాత నలభై ఎనిమిది గంటల్లోనే అంటే రెండు రోజుల్లోనే చనిపోవచ్చని Tokyo Women's Medical University professor Ken Kikuchi వెల్లడించారు. ఈ లెక్కన ఎస్టీఎస్ఎస్ బ్యాక్టీరియా ఎంత ప్రమాదకరమైనదో తెలుస్తుందన్నారు. ఈ బ్యాక్టీరియా వ్యాధి మరణాల రేటు ముప్పై శాతం ఉండడం ప్రమాదకరమని హెచ్చరించారు ప్రొఫెసర్ కికుచి. ప్రాణాంతక ఈ బ్యాక్టీరియా రోగుల పేగుల్లో జీవిస్తుందని, మలం ద్వారా చేతులను కలుషితం చేస్తుందన్నారు ప్రొఫెసర్ can Kikuchi. ఈ క్రమంలో చేతులు శుభ్రంగా ఉంచుకోవడం, ఒంటిపై గాయాలున్న వారు వెంటనే చికిత్స చేయించుకోవాలని సూచించారు. ఈ డేంజరస్ బ్యాక్టీరియా వ్యాప్తి చెందకుండా అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుత పరిస్థితుల ప్రకారం ఈ సంవత్సరం japan లో కేసుల సంఖ్య రెండు వేల ఐదు వందలు చేరుకోవచ్చని, మరణాల రేటు కూడా భయంకరంగా ఉందని చెప్పారు ప్రొఫెసర్ can Kikuchi. మరోవైపు సుమారు ఐదు ఐరోపా దేశాలు రెండు వేల ఇరవై రెండులో ఈ ఎస్టీఎస్ఎస్ తో కూడిన ఇన్వాసివ్ గ్రూప్ ఏ స్ట్రెప్టోకోకస్ వ్యాధి కేసుల పెరుగుదలను గుర్తించినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. అందులోనూ కోవిడ్ ఆంక్షల ముగింపు తర్వాత ఈ కేసులు పెరిగాయని WHO వెల్లడించింది. మొత్తంగా మనిషిని తినే ఈ బ్యాక్టీరియా japan లో తీవ్ర కలకలం రేపుతుంది. అయితే టోక్యో ఉమెన్స్ మెడికల్ యూనివర్సిటీ హెచ్చరికల నేపథ్యంలో ఈ వ్యాధి కంట్రోల్ కు japan ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.